ఆరగింపు చేసే వేళ అయిందని అర్థించాడు. కన్నీరు నిండుగా నీరు నిండుకుంటోంది. ఇలా వేదన చెందుతున్నాడు అన్నమాచార్యుల వారు. చూస్తుండగానే గర్భగుడిలోంచి ఆ నిలువెత్తు ఆంజనేయ స్వామి వారి విగ్రహం చిన్న వానరంగా మారిపోయింది. ఎగురుకుంటూ వచ్చేసింది. గుడారాలు వేసుకున్నారు ఈ దుర్మార్గులు. అక్కడికొచ్చి నిలువెత్తు పెరిగి గుడారాలు నేలమట్టం చేసి ఆ స్వామి విగ్రహం తీసుకొచ్చి అన్నమాచార్యుల వారి ముందర పడవేసి గుడిలోకి వెళ్ళి మాయమైపోయింది. జయ ఆంజనేయ వరద గోవింద. కనులు తెరిచాడు, తన స్వామి తన దగ్గర ఉన్నాడు. తిరిగి కనులు మూసుకున్నాడు. ఆంజనేయ స్వామి వారిని ప్రార్థించాడు. కనులకు ఎదురుగా కనపడుతుందట ఆ దుర్మార్గులను ఏ విధంగా నెల నేలమట్టం చేశాడని. ఒక్కడే ఏకాంగ వీరుడుర్వికి దైవమవునా, ఎక్కడా హనుమంతునికి ఎదురా లోకము అన్నాడు. అని ఆ గుడారాలను నేలమట్టం చేసే సమయంలో ఆంజనేయ స్వామి వారి రూపం ఎలా ఉందా అని కళ్ళకు ఎదురుగా దర్శనమిచ్చిందట ఈ భక్తునికి. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. నమస్కారం చేసుకుని ఆనందంగా బయలుదేరి తిరుమల చేరుకున్నారు. ఇద్దరు కుమారులను పొందారు. తనంతటి వారిగా తీర్చిదిద్దారు. అన్నమాచార్యుల వారు తొలి తెలుగు వాగ్గేయకారుడు ఎలాగో అన్నమాచార్యుల వారి పెద్ద భార్య తిమ్మక్క తొలి తెలుగు కవయిత్రి సుభద్రాపరిణయమనే ద్విపద కావ్యాన్ని రచించింది ఆవిడ. ఎంత ఆనందమో! స్వామివారికి జరిగే నిత్యోత్సవ, వారోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధోత్సవాల్లో పాల్గొంటున్నాడు అన్నమాచార్యుడు. ఆ మోహన రూపాన్ని, శోభనమూర్తిని ఎన్నో విధాల కీర్తిస్తున్నారు. బ్రహ్మోత్సవాలలో ఒక్కొక్క వాహనం మీద స్వామివారు వస్తుంటే ఆ మోహన రూపాన్ని ఎన్నో విధాలు కీర్తిస్తున్నారు. ఎంత ఆనందమో! ప్రతి సేవలో పాల్గొంటున్నారు ఈ భక్తుడు. జగత్ కళ్యాణం కోసం మధ్యమాండి జగత్ కళ్యాణం కోసం ప్రతిరోజు కళ్యాణం చేసుకుంటాట స్వామివారు. శ్రీనివాస ప్రభు నిత్య కళ్యాణం పచ్చతోరణం ఈ జగత్తును ఉద్ధరించడానికి స్వామివారు. ఆ కళ్యాణ సందర్భంగా కూడా ఎన్నో సంకీర్తనలు ఆచార ఆచార్యుల వారు. పెళ్లి పీటల మీద కూర్చున్నట్ట కళ్యాణ శ్రీనివాసుడు, కళ్యాణ వెంకటేశ్వరుడు. పద్మావతి అమ్మవారిని అలంకరించారు. చక్కగా పట్టుచీర కట్టారు, నొసటన కస్తూరి తిలకముంచారు, ఏడు వారాలు నగల నగలు పెట్టారు.
బంగారు తల్లిని తీసుకొస్తున్నారట. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వీనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడినెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే కొంత పెడమరలే కొంత పెడమరలే నవ్వీనే పెండ్లి కూతురు. కొంత పెడమరలే నవ్వీనే పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వీనే పెండ్లి. ఇలా ఎన్నో అద్భుతమైన సంకీర్తనలు. అన్నమాచార్యుల వారు ఒకరోజు స్వామివారి దర్శనానికి వస్తున్నారట. ప్రతిరోజు ఆనందమే. ఆ రావడంలో అక్కడ ఉన్న అర్చకులందరూ కూడా ఒక భక్తుడికి నీకు దర్శనం లేదని గెంటేస్తున్నారు. ఆ భక్తుడు అంటాడు, సామే నేను చేసిన తప్పేందయ్యా, నీకు దర్శనం లేదరా పో అంటున్నారు. సామె నేను తక్కువ కులం ఉండే సామె, ఆ మూడు నామాలు ఎట్టుకున్న ఆయన చూడరా నన్ను చూడరా నీ పాపాలన్నీ పోతాయిరా అన్నాడు సామె. నేను తక్కువ కులం వండైతే ఆ మూడు నామాలు ఎట్టుకున్న ఆయన నా కళ్ళు ఎట్టా కనపడతాడు? మీ కాలు మొక్కుతానయ్యా, దండాలు సామె, లోపలికి వెళ్ళనియండి, అవతల గంట వేయండి అంటున్నారు. అన్నమాచార్యులు వారు ఎక్కడికి వచ్చారు? జరిగినదంతా క్షణంలో గ్రహించారు. అర్చక మహాశైలారా నన్ను మన్నించండి, సకల శాస్త్ర కోవిదులు మీరు, మీకు తెలియజెప్పవలసిందేం లేదు. స్వామివారు కరుణా సముద్రుడు కదా. ఎవరైతే గోవిందా అంటారో వారి కోటి కోరికలు తీర్చి కొంగు బంగారమై నిలుస్తాడు. అయ్యా ఒక్క మాట మీకు తెలియదు తెలియదు అని కాదు సుమా, నాకు తెలిసిన బ్రహ్మతత్వాన్ని చెప్తాను. తందనానాకి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాకి తందనానాపురే తందనానా భళ తందనానా పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. నిండార రాజు నిద్రించయు నిద్రయునొకటే, అందరే వంటు నిద్రాదియునొకటే. నిండారు రాజు నిద్రించయు నిద్రయునొకటే, అందరే వంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. బ్రహ్మమొక్కటే పద బ్రహ్మమొక్కటే పద బ్రహ్మమొక్కటే పద బ్రహ్మమొక్కటే. ఫళ తందనాన ఫళ తందనాన. కడగి గేలుకు మీద కాయు ఎండొకటే, పుటమి సునకము మీద పొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుటమి సునకము మీద పొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాది తందనానాపురే తందనానా ఫళ తందనానా ఫళ తందనాన ఫళ తందనాన పరబ్రహ్మమొక్కటే ఫళ తందనాన పరబ్రహ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. దర్శన భాగ్యం కలగజేశారు ఆ భక్తునికి. ఇలా ఎన్ని అద్భుతాలు అన్నమాచార్యుల వారి కీర్తనల గురించి తెలుసుకున్న కన్నడ దేశానికి చెందిన కర్ణాటక సంగీత గాయకుడు పురంధరదాసుల వారు కూడా వచ్చారు.
అన్నమాచార్యుల వారిని దర్శించుకొని వెంకటేశ్వర దివ్య మంత్రాలవి పాటలు కీర్తనలు కాదు, స్వామి అనుగ్రహానికి పాత్రమైన మహానుభావులు. నాయన పురంధరదాసుల వారు, నీవు సామాన్యుడువు కాదు, నీ భక్తి చేత పాండురంగ విఠలుని మెప్పించి సంధ్య వార్చడానికి నీరు తెప్పించుకున్న ఘనుడవయ్యా నువ్వు అని ఒకరికొకరు పొగుడుకున్నారు. అన్నమాచార్యుల వారి చరిత్ర ఏడు రోజులు గానం చేస్తాను నేను. ఎందుకు చెప్తున్నానంటే సమయాభావం వల్ల. అన్నమాచార్య కీర్తనలు ప్రతి కీర్తన మూడు చరణాలతో ఉంటుంది. సందర్భంగా అన్నమాచార్య కీర్తనలు పరిచయం చేయడానికే ఈయన చరిత్రలో నేను పాడుతున్నా. ఒక్కొక్క పల్లవి ఒక్కొక్క చరణం ప్రచారం చేయడానికి గాయకులు ఉంటారు. అన్నమాచార్యుల వారి చరిత్రలో ఏ ఏ సందర్భంలో అన్నమాచార్యుల వారు ఏ కీర్తన గానం చేశారు అన్నది మాత్రమే నేను చెప్తున్నాను. దయచేసి పూర్తి కీర్తన పాడలేదని మీరు ఏమీ అనుకోవద్దని మన్నించమని కోరుతున్నాను. అన్నమాచార్యుల వారు స్వామివారి దివ్య మహిమలను కొనియాడుతూ శ్రీరామచంద్రమూర్తిపై ఎన్నో కీర్తనలు రాశారు. నరసింహదేవుణ్ణి కీర్తించారు, శ్రీకృష్ణదేవుణ్ణి స్తుతించారు, ఆంజనేయ స్వామి వారిపై ఎన్నో అద్భుత కీర్తనలు, ఇన్ని కీర్తనలు రాశారు అన్నమాచార్యుల వారు. ఏ ఏ క్షేత్రమేగి ఏ ఏ దైవాన్ని కీర్తించినా శ్రీనివాస ప్రభు ఒక్కడే కనిపించేవట కళ్ళకెదురుగా. ఇతడొకడే సర్వేశ్వరుడు, సీతకమలాక్షుడు, శ్రీ వెంకటేశ్వరుడు ఒక్కడే, వాడే వెంకటాద్రి మీద వరదైవము అన్నారు. తొంభై ఐదు సంవత్సరాలు జీవించారు అన్నమాచార్యుల వారు. ముప్పై రెండు వేల కీర్తనలు రాశారు స్వామివారిపై. అన్నమాచార్యుల వారి చివరి రోజు అది. దుందుభినామ సంవత్సర ఫాల్గుణ బహుళ ద్వాదశి ఇరవై మూడు రెండు పదిహేను వందల మూడవ తేదీ. తడబడ అడుగులతో ఈ భక్తుడు స్వామివారి ఏకాంత మందిరం చేరుకున్నాడు. విరాట్ స్వరూపంతో స్వామివారు ప్రత్యక్షమయ్యారు. స్వామివారి పాదాల మీద వాలిపోయాడు ఈ భక్తుడు. పరమపదనాథ, మరొక్కసారి నిన్ను దర్శించే భాగ్యాన్ని కలగజేశావు. ఏమి నాయనా, ఒక్క కోరిక మిగిలిపోయిందయ్యా నాకు. నీ కీర్తనలు ఎన్నిసార్లు కీర్తించినా నిన్ను స్మరించినా తనివి తీరడం లేదు.
తొంభై ఐదు సంవత్సరాలు గడిచాయి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. తల్లి గర్భంలో ప్రవేశించడం, జన్మించడం, మరణించడం, తల్లి గర్భంలో ప్రవేశించడం, జన్మించడం, మరణించడం, ఇది కాదు తండ్రి. నచ పునరావర్తతే నచ పునరావర్తతే నచ పునరావర్తతే అంటూ వేదాలు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. మరణం తర్వాత జన్మలేని స్థితి కైవల్యం అంటారు, మోక్షం అంటారు, పరమ పదం అంటారు. నీ సంకల్పంతో నేను పలికినది కట్ట కడపడిది కైవల్యం. అది కావాలి. నిన్ను పాడుతూనే ఉండాలి, ఇలాగే గడిచిపోవాలి. తొంభై ఐదు సంవత్సరాలు గడిచాయి తండ్రి. తొంభై ఐదు ఘడియలు కూడా గడిచినట్లేదయ్యా నాకు. ఒకనాడు ఏకాంత సేవ సమయంలో నీవు పాడావే అన్నా జోలపాట, అది విని చిన్న బిడ్డగా మారిపోయాను.